Welcome to N S five news. Malkajgiri police station పరిధిలో పటేల్ నగర్లో దారుణం చోటు చేసుకుంది. ఇంట్లో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న తల్లి కొడుకులు. తల్లి స్వరూప అరవై ఐదు సంవత్సరాలు, కొడుకు శ్రీకాంత్ ముప్పై ఐదు సంవత్సరాలు. తన వృత్తి ఆటో డ్రైవర్. ఈ ఘటన జరిగి రెండు రోజులైనట్లుగా పోలీసులు తెలుపుతున్నారు. ఆలస్యంగా సమాచారం అందుకున్న మల్కాజిగిరి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఆర్థిక ఇబ్బందులే ఆత్మహత్యకు కారణమని పోలీసులు ప్రాథమిక విచారణలో తేలినట్లుగా సమాచారం.
ఓనర్ అయినటువంటి బిలాల్ అహ్మద్కి డౌట్ వచ్చి మా పోలీస్ వారికి సమాచారం ఇవ్వగా, మేము వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తే లోపల మొదటి గదిలో తల్లి అయినటువంటి స్వరూప, రెండవ గదిలో కొడుకు అయినటువంటి శ్రీకాంత్ ఇద్దరు ఉరివేసుకొని చనిపోయి ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి కారణాలు మేము పోలీసు వాళ్ళు ఆ, విచారణ చేస్తున్నాము. ఈరోజు ఆ బాడీని షిఫ్ట్ చేసినాము, గాంధీ గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసినాము. నెక్స్ట్ వీళ్ళకు గతంలో అప్పులు ఉండేటువంటి విషయం ఆ, వాళ్ళ యొక్క ఓనర్ ద్వారా తెలుస్తుంది మనకు. ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది ముఖ్య కారణంగా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మేము దీనికి సంబంధించిన కేసు యొక్క వివరాలు తెలియదు బాగా లోతుగా విచారణ అనేది చేయడం జరుగుతుంది.